పృథక్త్వేన తు యజ్ఞానం నానాభావాన్ పృథగ్విధాన్ వేత్తి సర్వేషు భూతేషు తజ్జ్ఞానం విద్ధి రాజసం. ఏ జ్ఞానముతో అయితే మానవులు ఈ లోకంలో ఉన్న సమస్త జీవరాశులను వేరువేరుగా భావిస్తున్నారో అట్టి జ్ఞానమును రాజస జ్ఞానము అంటారు. ఇప్పుడు రాజస జ్ఞానం గురించి చెబుతున్నాడు కృష్ణుడు. అన్ని జీవరాశులలో పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు అన్నది సాత్విక జ్ఞానము అయితే, ఆ ప్రాణులను, మానవులను, జీవరాశులను వేరువేరుగా వేరువేరు పేర్లతో రూపములతో ఉన్నారు అని తెలుసుకోవడము రాజస జ్ఞానము. అంటే ఈ ప్రకృతిని ఏకత్వ భావంతో కాకుండా భేదభావంతో చూడటము, మానవులను, దేవుళ్లను, దేవతలను వేరువేరుగా చూడటము. వాడు వేరు, వీడు వేరు, ఆ దేవుడు వేరు, ఈ దేవుడు వేరు, ఆ దేవుడికి ఎక్కువ మహిమలు ఉన్నాయి, ఈ దేవుడికి అన్ని మహిమలు లేవు, ఆ స్వామీజీ చాలా పవర్ఫుల్, ఈ స్వామీజీ ఏమీ లాభం లేదు. ఈ ప్రకారంగా మనుషులను, దేవతలను, దేవుళ్లను వేరువేరుగా చేసి చూడటము రాజస జ్ఞానము. ఈ రాజస జ్ఞానము కలిగిన వాడి దేవుడి మీద, పునర్జన్మ మీద, పుణ్యము, పాపము, స్వర్గము, నరకము, మోక్షము వీటి మీద నమ్మకం ఉంటుంది. కానీ వాటిని మూర్ఖంగా నమ్ముతారు. ఎవరు చెప్పినా నమ్మేస్తారు. ఆ విధంగా ఆచరిస్తారు. దాదాపు ప్రస్తుతం ఉన్న మానవలోకమంతా దీని కిందికే వస్తారు. ఇటువంటి వారు భయంతోనో భక్తితోనో భగవంతుడిని పూజిస్తారు, ఆరాధిస్తారు. కానీ వారి వారి ప్రవృత్తులను బట్టి వేరువేరుగా ఆరాధిస్తారు. అహింసా పరమో ధర్మ అని తెలిసి కూడా ఈనాటికి కూడా అమ్మవారికి కోళ్ళు, మేకలు లాంటి జంతువులను బలివ్వడం ద్వారా కొలవడం ఆచారంగా ఉంటుంది. ఇటువంటి రాజస జ్ఞానము కలవారు మనుషులను, దేవుళ్లను వేరువేరుగా చూస్తారు. నేను వేరు, నీవు వేరు, ఇతడు అంటే నాకు ఇష్టము, అతడు అంటే నాకు ద్వేషము అనే భావనలతో ఉంటారు. తమలో ఉన్న భేద భావమును దేవుళ్లకు కూడా అంటగడతారు. మనకు ఉన్న అన్ని అవలక్షణాలను దేవుళ్లకు, దేవతలకు ఆపోదిస్తారు. ఆంజనేయ స్వామికి, కుమారస్వామికి, వినాయకుడికి ఇద్దరేసి భార్యలన్నీ కల్పించుకున్నాము. ఈ వేరువేరుగా చూడటము, భేదభావంతో చూడటము రాజస జ్ఞానము అని అంటారు.